అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఆ పిట్ట ఎవరో కాదు, దమ్ము శ్రీజ. బిగ్ బాస్ హౌస్లోకి రీ ఎంట్రీ విషయంలో ట్విస్టులు టర్న్ మామూలుగా లేవండోయ్. నిన్నటి ఎపిసోడ్లో భరణి గాయపడటంతో అతను ఆసుపత్రి పాలయ్యాడు. దీంతో శ్రీజ దమ్ము పర్మనెంట్ హౌస్ మేట్గా ఉండబోతోందని వార్తలు వచ్చాయి. అయితే అనూహ్యంగా భరణి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి మళ్లీ హౌస్లోకి వచ్చాడు. అంతేకాదు, ఇప్పుడు మళ్ళీ ఇంకో షాకింగ్ అప్డేట్ ఏంటంటే, జల్లింది జీలకర్ర మొలిచింది కొత్తిమీర అన్నట్టుగా అసలు బిగ్ బాస్ సీజన్ నైన్లో ఏం జరుగుతోందో, ఎటు నుంచి ఎటు పోతోందో తెలియని అయోమయ గందరగోళ పరిస్థితిలో ఉంది. అగ్ని పరీక్ష అంటూ పనికి మాలినోళ్లని తీసుకొచ్చి కంటెస్టెంట్గా పెట్టి సెలబ్రిటీ షోని పెంట చేసేశారు. ఇక ఎలిమినేషన్లు, నామినేషన్స్, వైల్డ్ కార్డ్, రీఎంట్రీలు అంటూ చెత్త చెత్త చెత్తభ్య అన్నట్టుగా గేమ్ మొత్తాన్ని రొట్ట చేసేశారు. అసలు బిగ్ బాస్ చూడాలంటేనే చిరాకు దొబ్బేట్టు చేశారు. తాజాగా ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని మళ్లీ హౌస్లోకి పంపి వాళ్ళతో నామినేషన్స్ చేయించి అందులో శ్రీజ, భరణి ఈ ఇద్దరిని మాత్రమే హౌస్లో ఉంచి వాళ్ళలో ఒకరికి మాత్రమే పర్మనెంట్ హౌస్మేట్గా ఉంచడానికి టాస్క్లు, ఓటింగ్లు పెట్టారు. హౌస్ నుంచి ఏడుగురు ఎలిమినేట్ అయితే ఈ ఇద్దరికి మాత్రం ఈ బంపర్ ఆఫర్ ఎందుకో బిగ్ బాస్ క్లారిటీ ఇవ్వకపోగా ఇప్పుడు బిగ్ బాస్ తీసుకున్న తాజా నిర్ణయం కూడా వివాదానికి తావితీస్తోంది. ఆల్రెడీ ఒకసారి శ్రీజ దమ్ముని అన్యాయంగా హౌస్ నుంచి బయటకు పంపారనే వాదన ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆమెని హౌస్లోకి తీసుకొచ్చి భరణిని పర్మనెంట్ హౌస్మేట్గా అవకాశం కల్పిస్తూ శ్రీజాని ఎలిమినేట్ చేయబోతున్నారు. నిజానికి శ్రీజ భరణిలకు ఓటింగ్ అంటే వార్ వన్ సైడ్, ఖచ్చితంగా శ్రీజాకి ఎక్కువ ఓట్లు వస్తాయని చాలామంది ఆశలు పెట్టుకున్నారు. కానీ వార్ వన్ సైడ్ అయింది. అది శ్రీజాకి కాదు భరణికి అనేది ఓటింగ్లోనే ట్విస్ట్. దానికి చాలా కారణాలున్నాయి. ఎవరిని పర్మనెంట్ హౌస్మేట్గా ఉంచాలని కోరుకుంటున్నారనే దానిపై బిగ్ బాస్ ఓటింగ్ కూడా పెట్టారు. ఓటింగ్ అయితే పెట్టారు, కానీ దానికి సరైన రెస్పాన్సే లేదు. అది కూడా ఓటింగ్ ఒక్కరోజు మాత్రమే. శ్రీజ భరణీలకు ఓటింగ్ అంటే శ్రీజాకే ఎక్కువ వస్తాయి, ఆమెను అన్యాయంగా ఎలిమినేట్ చేశారు కాబట్టి ఆమెకే ఓట్లు వస్తాయని అనుకున్నారంతా. కానీ వాస్తవంలోకి వెళితే శ్రీజ కంటే భరణికి ఎక్కువ పాపులారిటీ ఉందనేది వాస్తవం. పోనీ ఆమె ఎలిమినేట్ అయిన తర్వాత వారంలో ఇలాంటి పోల్ పెడితే కాస్తో కూస్తో ఓటింగ్ వచ్చేదేమో, కానీ ఆమె ఎలిమినేట్ అయ్యి మూడు వారాలు అయిపోయింది కాబట్టి ఆమెని, ఆమె ఆటని అంతా మర్చిపోయారు. పైగా భరణికి ఎంత కాదనుకున్నా కూడా సీరియల్ ఫ్యాన్స్ ఓటింగ్ ఉంది. అదే ఈ వారంలో అతనికి కలిసొచ్చింది. పైగా భరణి సరిగా ఆడకపోవటం వలనో లేదంటే ఏదైనా వెదవ పని చేసో ఎలిమినేట్ కాలేదు. హెల్దీ బాండింగ్స్ పెట్టుకున్నాడనే కారణంతోనే ఎలిమినేట్ అయ్యారు. బిగ్ బాస్ ఓటింగ్లో పాల్గొనే వాళ్ళు సెపరేట్ కేటగిరీ ఉంటుంది. అందులో ఎక్కువ శాతం సీరియల్ ఫ్యాన్స్ ఉంటారు. తనుజ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ మద్దతు భరణికి ఉండటం అతనికి ప్లస్ అయింది. ఈ లెక్కలన్నీ పక్కన పెడితే ముఖ్యంగా బిగ్ బాస్ లెక్క వేరే ఉంటుంది.
ఎవరినైతే హౌస్లో ఉంచాలని అనుకుంటారో వాళ్ళని ఉంచుతారు, అక్కర్లేదు అనుకున్న వాళ్ళని ఎలిమినేట్ చేసి పంపిస్తారు. అప్పుడు శ్రీజాని ఎలిమినేట్ చేయటానికి, మళ్ళీ తీసుకొని రావటానికి, ఇప్పుడు మళ్ళీ పంపించటానికి, భరణిని ఉంచడానికి ఆడియన్స్ లెక్కల కంటే కూడా బిగ్ బాస్ లెక్కలే ఆచరణలోనికి వస్తాయి. కాబట్టి ఈరోజు భరణి బిగ్ బాస్ హౌస్లో ఉంటున్నారు, శ్రీజ ఎలిమినేట్ అవుతుంది.